హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే కడియంకి అయితే వచ్చాము. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయి. ఇక్కడ బల్కులుగా అయితే ఉన్నాయి. అంటే ఎక్కడైనా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా జరిగితే ఇక్కడి నుంచి మాత్రం తీసుకెళ్తారు. అన్ని ఫ్లవర్స్ అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ కూడా చాలా అందుబాటులోనే ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి కావాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా కూడా దొరుకుతాయి ఫ్లవర్స్. ఆ ప్లేస్ని విజిట్ చేసిన తర్వాత దాని బ్యాక్ సైడే ఇక్కడ మొక్కలు అయితే అమ్ముతున్నారు. మేము కొనడానికి అయితే వచ్చాము. మేము వచ్చిందే ఈ మొక్కలు కొనడానికి. అలాగే చాలా రకాల గార్డెన్లో వేసే ప్లాంట్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. నాకు చాలా నచ్చినాయి. మా పిల్లలైతే అది తీసుకుందాం ఇది తీసుకుందాం అని మాత్రం అడుగుతున్నారు. నాకైతే ఈ పింక్ కలర్ అయితే బాగా నచ్చినాయి. ఇవి అయితే రెండు మొక్కలు అయితే తీసుకున్నాము. అలాగే చుట్టూ చాలా చాలా కలర్ఫుల్గా అంటున్నాయి ప్రతి ప్లాంట్స్ని. అలాగే మా హస్బెండ్ గారు అయితే ఈ మొక్క అయితే తీసుకున్నారు. నేనే తీసుకోమని చెప్పాను. బాగుంది కదా, ఆరెంజ్ కలర్లో ఉంది. మా వినయ్ అయితే ప్రతి మొక్కని టచ్ చేసి మరీ చూస్తున్నాడు. ఆ ఫీలింగ్ అయితే పొందుతున్నాడు, భలే ఉన్నాయని. అలాగే ఇంకొక నర్సరీకి అయితే వచ్చాము. ఇక్కడ చాలా కలర్ఫుల్ ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. మాకు నచ్చినవి మాత్రం మేము తీసుకున్నాము. మేమైతే కొన్ని అయితే తీసుకున్నాము. మాకైతే ఫ్లవర్స్ ప్లాంట్స్ కన్నా ఓన్లీ గార్డెన్లో వేసుకోవడానికి ఇలాంటివి బాగుంటాయని మేమైతే ఈ టైప్ అయితే తీసుకున్నాము. అలాగే బాల్కనీలో పెట్టడానికి మాకైతే చిన్న చిన్న మొక్కలు అయితే బాగుంటాయని ఈ ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. అలాగే గాలి అయితే వేస్తుంది. నాకైతే అన్ని మొక్కలు చాలా బాగా నచ్చినాయి. మా వినయ్ అయితే ఆఖరికి ఒక కలర్ పువ్వుల మొక్క అయితే తీసుకున్నాడు. పర్పుల్ కలర్ అయితే తీసుకున్నాడు. మాకు కావాల్సిన మొక్కలన్నీ అయితే మేము తీసుకున్నాము. అన్ని వెరైటీస్ అయితే తీసుకున్నాము. అంటే ఎక్కువ కాదు, ఒక మేము తీసుకున్న ఒక 7 8 అలా తీసుకున్నాము. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఈ మొక్కలన్నీ పోట్లోకి అయితే మార్చడానికి ఇంకా కొంచెం మట్టి అయితే పడుతుంది. అది నేనైతే కింద నుంచి అయితే తెచ్చుకున్నాను తవ్వి. ఇప్పుడు ఈ మొక్కల్ని ఇందులోకి అయితే మార్చుతున్నాను. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఫస్ట్ టైము. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు అందంగా ఉంటాయి. వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి మొక్కలు పెంచడం అనేది. ఫస్ట్ టైం నేనైతే ఈ గార్డెన్ లాగా బాల్కనీలో పెడదాము బాగుంటాయి కదా అని నేను ఈ మొక్కలు అయితే తీసుకున్నాను. గులాబీ పువ్వు మొక్కలు అలాగే బంతి పువ్వు మొక్కలు అయితే ఒకసారి వేసాను. అవి చూడటానికి ఫస్ట్లో కొన్నప్పుడు బాగున్నాయి, కానీ తర్వాత ఇంకా అవి నీళ్లు వేసినా సరే ఒళ్ళిపోయి మొత్తం మొక్క అయితే పాడైపోయి లేకుండా పోయినాయి. అందుకనే నేను ఇంకా పువ్వుల మొక్కలు అయితే తీసుకోలేదు, ఈ మొక్కలు అయితే తీసుకున్నాను. వీటికి ఎక్కువగా నీళ్లు పోయవలసిన అవసరం లేదు, అంటే రోజు గిడిసి రోజు వేసినా సరే బాగుంటాయి. ఆ వినయ్ అయితే నాకు చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తున్నాడు. బాల్కనీలో మొక్కలు పెట్టడం వల్ల చాలా బాగుంటుంది, చాలా మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా వినయ్ అయితే అడిగి మరీ హెల్ప్ చేస్తున్నాడు, ఏమన్నా హెల్ప్ చేయాలా అమ్మా అని. మొక్కలకి నీళ్ళు అయితే వేయాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే తీసుకురామని అడుగుతున్నాను, హెల్ప్ అయితే చేస్తున్నాడు. వాడికి అన్ని మొక్కలు నచ్చినాయి అంట, అదైతే చెప్తున్నాడు. మొక్కలన్నీ చేంజ్ చేసేసాను. ఇప్పుడు జాయిగా ఏ ప్లేస్లో ఏ మొక్క పెట్టాలి అనేది సెట్ చేసుకుని జాయిగా అయితే మొక్కలన్నీ పెడుతున్నాను. ఒక పక్కన మా కుందన కూడా హెల్ప్ చేస్తుంది. నేను ఇటు సైడ్ పెట్టుకుని వస్తుంటే మా కుందన అటు సైడ్ అయితే పెట్టుకుని వస్తుంది. ఇటు పక్కన కొంచెం మొక్కలన్నీ సెట్ చేసేసాము, కానీ ఒక మొక్క అయితే పెట్టలేదు. అది నేను వేరే సైడ్ అయితే పెడదామని దాన్ని అయితే ఇంకా పోట్లో అయితే పెట్టలేదు. ఇది ఇలాగైతే సెట్ చేసాము. ఈరోజు మాకు ఇలాగైతే గడిచింది, చాలా సరదాగా చాలా హ్యాపీగా అనిపించింది ఈ మొక్కలు వేయడం వల్ల. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.